ఇది వాళ్ళ పేరెంట్స్ షష్టి పూర్తికి వెళ్ళడం కోసం. ఇది కుమార్ది దాంపత్యం కోసం 45 రోజులు పెరోల్ పిటిషన్. ఇలా లోపల ఉన్న ప్రతి ఒక్కరికి బయటికి వెళ్ళడానికి లక్ష కారణాలున్నాయి. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళని పంపడానికి నాకే భయమేస్తోంది. మీ అమ్మ పెరోల్ పిటిషన్ పెట్టుకుని తెగ తిరిగింది. ముందు వెళ్తానన్నావు, ఇప్పుడు వెళ్ళనంటున్నావంట.
సార్, ఈయనకి ఈయన కూతురుని తలుచుకునే భయం. ఈయనంటే నచ్చని కూతురి ముఖం ఎలా చూడాలని ఆలోచిస్తున్నారు సార్.
సార్, ఎందుకు సార్?
ఇలా చూడు, జైలుకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలనిపించలేదా? మీ నాన్నని చూసే వంకతో వెళ్ళి నీ కూతుర్ని చూసిరా. వెళ్ళరా తిలక్, నా మాట విను.
ఆలోచిస్తాను సార్.
ఏమి రాస్తున్నాడు? ప్రాణం. ప్రాణం. ఈరోజు ప్రాణం మీద క్లాసా?
ఈ జైల్లో ఉన్న 1200 మంది ఖైదీల్లో మన 250 మంది చాలా స్పెషల్. ఎందుకంటే